ఈ వీడియోలో మనము tha ఒత్తు పదాలను నేర్చుకుందాం. Tha ఒత్తుతో వచ్చే ద్విత్వాక్షరాలు మరియు సంయుక్తాక్షరాలను ఈ వీడియోలో కొన్ని ఉదాహరణలను. స్వార్థం, స్వార్థం. వ్యర్థం, వ్యర్థం. తీర్థం, తీర్థం. స్థలం, స్థలం. ప్రస్థానం, ప్రస్థానం. సార్థకం, సార్థకం. అర్థం, అర్థం. స్థానం, స్థానం. ప్రార్థన, ప్రార్థన. సార్థకం, సార్థకం. పార్థుడు, పార్థుడు. చరితార్థం, చరితార్థం. గ్రహస్థితి, గ్రహస్థితి. స్థితిగతులు, స్థితిగతులు. విద్యార్థులు, విద్యార్థులు. అర్థశాస్త్రం, అర్థశాస్త్రం. స్థావరం, స్థావరం. పరమార్థం, పరమార్థం. శరణార్థి, శరణార్థి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.